అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు తెలుసులో టాపిక్ ఏంటంటే మకర లగ్నంలో శని గ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం ఈరోజు టాపిక్ లో మనం మాట్లాడుకుందాం. మకర లగ్నస్థ శని. మరి మకర లగ్న శని లగ్నాధిపతి ద్వితీయ స్థానానికి ఆధిపత్యం వహించేటువంటి కారక గ్రహం అవుతుంది. ఈ కారణంగా వ్యక్తి భాగ్యశాలి, బాగా ధనవంతుడవుతాడు. ఆకర్షణీయమైనటువంటి బలిష్టమైనటువంటి శరీర ఆకృతిని కలిగి ఉంటాడు. ఉద్యోగంలో, వ్యాపారంలో మంచి సాఫల్యాన్ని లభిస్తూ ఉంటుంది. మంచి లాభాన్ని చేకూరుస్తూ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఆకర్షణీయంగా మాట్లాడలేరు. ప్రభుత్వ సేవా రంగంలో పనిచేసే అవకాశం బాగా లభిస్తూ ఉంటుంది. తల్లితో చక్కని సంబంధ బాంధవ్యాలుంటాయి. శని మరి మనకి తృతీయ, సప్తమ, దశమ స్థానం మీద దృష్టి పెడతాడు. అంటే మూడు, ఏడు, పది స్థానాల మీద దృష్టి కారణంగా జీవిత భాగస్వామికి కష్టాలు ప్రాప్తిస్తాయి. వైవాహిక జీవితంలో కలతలు ఉంటాయి. మకర లగ్నంలో శని ఉండటంలో జ్యోతిష్ శాస్త్రం అతి ముఖ్యమైనటువంటి, అత్యంత ముఖ్యమైనటువంటి శక్తివంతమైన స్థానాల్లో ఒకటి మకర లగ్నంలో శని. శని మకర రాశికి అధిపతి, ఈయన రూలర్. ఒక గ్రహం తన యొక్క సొంత రాశిలో ఉన్నప్పుడు స్వక్షేత్రంలో ఉన్నట్టుగా దీనివల్ల ఆ గ్రహం చాలా బలంగా శుభప్రదంగా ఉంటుంది. శని క్రమశిక్షణకి, బాధ్యతకి, కఠోర శ్రమకి, కాలానికి, కర్మకు ప్రతీక. కానీ మకర లగ్నం స్వయంగా ఈ లక్షణాలను మొత్తాన్ని కూడా ఇది సూచిస్తూ ఉంటుంది. ఏదైతే మకర లగ్న శని ఉన్నవారు చాలా ఆచరణాత్మకంగా ఉంటారు. ఆచరణ, క్రమశిక్షణ, బాధ్యతాయుతంగా వీళ్ళు బాగా ఎక్కువగా ఉంటారు. వీరు తమ జీవితంలో చాలా కష్టపడి పనిచేసే తత్వంతో వీళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. దేని కూడా తొందరగా నమ్మరు. ప్రాక్టికల్గా జరిగితేనే, అది జరిగితేనే దాన్ని నమ్ముతూ ఉంటారు. తమ లక్ష్యం సాధించుకోవడానికి వీరు ఎంతో శ్రమిస్తారు. తమ కష్టంతో వచ్చేటువంటి దానితో ఫలితం ఉంటుందో అని ఎవరు మనకి పెట్టారంటే రూల్ పాస్ చేస్తారు వీళ్ళు. వీరు తమ యొక్క పనులు పూర్తి చేయడానికి చాలా నిబంధనతో ఉంటారు. వృత్తి విషయానికి వచ్చినట్టయితే ఈ స్థానం ఉన్న వారికి వృత్తిపరమైన జీవితంలో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తుంది. కాబట్టి ఈ విజయం నెమ్మదిగా స్థిరంగా వస్తుంది. విజయం వచ్చింది అంటే అది పోదు. శని ఆలస్యానికి ప్రతీక. కాబట్టి విజయం ఆలస్యంగా వస్తుంది. కాబట్టి వారికి విజయం కూడా ఆలస్యంగా రావచ్చు. కానీ అది చాలా శాశ్వతమైనది, చాలా బలమైనది. వీరు ప్రభుత్వ రంగం, పరిపాలన, నిర్మాణం, ఇంజనీరింగు, స్థిరాస్తి వ్యాపారం వంటి రంగాల్లో బాగా రాణిస్తారు. శని ప్రభావం వల్ల వీరు గొప్ప అధికారులుగా, నాయకులుగా, వ్యాపారవేత్తలుగా, ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకునే వాళ్ళకు కూడా ఉంటూ ఉంటారు.
ఈ వ్యక్తులు తమ యొక్క సంబంధ విషయాలు చాలా నిక్కచ్చిగా ఉంటారు, స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సన్స్. కాబట్టి వీరు తక్కువ మంది స్నేహితులు కలిగి ఉన్నటువంటి వాళ్ళు. ఆ తక్కువ మంది ఉన్న స్నేహితులు చాలా విశ్వసనీయంగా వీళ్ళకు ఉంటారు. ఇక ప్రేమ, ఇక వ్యక్తిగత జీవితం విషయానికి వచ్చినట్టయితే ఏదైతే ఈ యొక్క వ్యక్తిగత విషయాల్లో ప్రేమ ఇవన్నీ ముక్కుసూటితనంగా ఉండటం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు వీళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. ఏదైతే ప్రేమ ఉందో, ఏదైతే ఒక పని ఉందో అది దీర్ఘకాలికంగా స్థిరత్వంగా ఉండాలి. అలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎక్కువ శాతం కూడా ఈ యొక్క శని ప్రభావం వల్ల ఈ వ్యక్తులు కొంత ఒంటరితనాన్ని, నిరాశని అనుభవిస్తూ ఉంటారు. వీరు తమ జీవితంలో ఎక్కువ సవాళ్ళను ఎదుర్కొంటూ ఉంటారు. ఆ సవాళ్ళని వీరు మరింత బలంగా, స్థిరంగా తయారు చేస్తాయి. తమ భావోద్వేగం ఏదైతే ఉందో బయటకు వ్యక్తపరచలేరు. దీనివల్ల వీరు మనసులో బాధల్ని వాళ్ళ మనసులో మనసులోనే పెట్టుకొని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇతరులకు చెప్పలేరు. మొత్తంగా ఈ మకర లగ్న శని ఉన్నవారు నిబంధనతో కఠినంగా, బాధ్యతాయుతంగా ఉంటారు. వీరి యొక్క తమ జీవితంలో ఆలస్యంగానే గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఒక్కసారి గొప్ప విజయాన్ని సాధించినా, గొప్ప డబ్బుని పొందినా అవి చిరకాలం ఉండిపోతాయి. అలాంటి జాతకం మకర లగ్నం శని ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితులు. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ మకర లగ్నం రాహుగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి విషయాలు మొత్తం తదుపరి క్లాసులో తెలియజేస్తాను. అందరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.